అది
చెప్పు రెండు మాటలు చెప్పాలి.
సరే అండి. ఇక్కడ జీవనోపాధి కోసం వాళ్ళు వేసుకున్నారు చిన్న కోడిపిల్ల పెంచుకోవడానికని. అందులో ఒక తెలుగులో జరిపోతే ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు. అది వాళ్ళు చిక్కులు పడిపోయిందంటే చూద్దాం. అది నాన్న కట్టరు రా కట్టరు.
స్మెల్ వస్తుంది కదా,
ఇక్కడ నుంచి ఇది వస్తుందా?
వెళ్తారు కష్టమే.
రావడం కష్టం అంటే ఇక్కడే కట్ చేసిన.
దాని బుర్ర ఎక్కడ ఉంది? చెప్తే స్టార్టింగ్ అన్న హై ఫ్రెండ్స్ అనేసి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
ఆన్లో ఉందా?
ఆన్లైన్ ఉంది.
దాని బుర్ర ఏంటి?
కోడిపిల్ల కూడా ఇక్కడ ఏదో చనిపోయింది ఏంటి?
కోతులు ఉందా?
కోడిపిల్ల లేదు కానీ ఇక్కడ కోడి ఏకలు ఉన్నాయి.
అది ఇదివరకు కోళ్ళు అటు కూర్చుండేవి.
ఆహాహా,
ఈ ఎర్రకులేమో కోడి.
ఇగో బాబు వల్ల చిక్కులు పడిపోయిందండి. మళ్ళీ మనం కోసాము చూడండి. జరిపోతుంది ఇండియన్ ర్యాట్ స్నేక్.
ఎంత పొడవు ఉంటుందండి ఇది?
ఉంటుందమ్మా. చిన్న కుర్చీ ఉంది అయితే కుర్చీ మీద కూకొని ఉన్నదంతా కట్ చేసి అటే లేకపోతే ఇంకా గడ్డి దగ్గర బాగుందిరా, గడ్డి దగ్గర బాగుంది. అమ్మ తల్లి బంగారం.
బుర్రా ఏ కొరికాను ఎలగలు అయ్యింది. ఇది కట్ చేయడం ఇంకా.
లేదు, బాగా సున్నితం కట్ చేసి మరి అదే మనిషి అనుకో ఊరేసుకున్నాం మరి ఆ ఊరు మనం తీసే కదా కప్పెడతాము. అలాగే దీని ఆత్మశాంతి కోసం మరి లేదులే. ఏ తిన్నదా అయితే ఊరు బిగిసిపోయిందో.
బుర్రన ఎలకలు తిన్నాను, ఒక ముక్కలు చేశాను బుర్రన.
ఓకే బాబు, ఈ చనిపోయిన పాముని తీసుకెళ్ళి కప్పెట్టేద్దాం. దాని ఆత్మశాంతి అయినా ఉంటుంది. మనుషులు చనిపోయినా సరే వదిలేస్తాం, తీసుకెళ్ళి కప్పెడతాం కదా. దా okay Babu. Hi guys, welcome back to my channel. I am a Indian snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. స్నేకు వల్ల చిక్కులడిపోయిందండి. కోళ్ళు పెంచుకోవడానికి వాళ్ళు జీవనోపాధి కోసం నెట్ వల వేసుకున్నారండి. ఆ వలలోకి వెళ్ళి చిక్కులుడిపోయిందండి. చిక్కులుడిపోయి చనిపోయింది. దీన్ని మనం దహన పరుద్దాము. మనుషుల్లాగే కదండి ఇవి కూడా, ఈ జీవులు కూడా మనం. అందుకే దీనికి కొద్ది గొయ్యి తీసి దీన్ని కప్పెడదామండి. అలా చూస్తున్నాను మీరు. ఎలకత్ర ఎలా ఓకే ఉండమందక ఇక్కడ గొయ్యి తవ్వుదామండి. ఇక్కడ చూడండి, మనకు ఫ్రెండ్ వచ్చాడు, హెల్ప్ చేస్తున్నాడు. బాబు నీ పేరేంటి?
తరుణ్ బాబాయ్.
తరుణ్. ఓకే తరుణ్, ఏ ఊరు మీది?
తాడుతారు.
ఏ ఇటువైపు ఒకసారి చూడమ్మా.
తాడుతారు.
తాటితూరా? ఏ క్లాస్ చదువుకున్నా?
10th అయింది బాబాయ్.
10th అయింది. Very good boy. మనకు ఫ్రెండ్. ఓకే అండి, ఓకే నాన్న, కొంచెం హెల్ప్ చేసి నాన్న.
పొర పెడతాను నేను సరిగ్గా.
కొంచెం వెడల్పు చేయనన్న. సర్కిలే అది, ఆ సైడ్ అలా తీనన్న. మూగ జీవులు కదా నాన్న, మరి మనుషులకి ఎలా చేస్తారో అంత చెయ్యకపోయినా సరే వీటికి ఏదో కొంతలో కొంత మనకు వీలైనంత హెల్ప్ చేయాలి ఎవరికైనా సరే. మేలు చేయకపోయినా పర్లేదు కానీ కీడు మాత్రం చేయకూడదు ఎవరికి.
అలాగా పాముల్ని మనం ఓకే గుడ్. చూడండి ఈ ప్రాంతం అంతనా, చూడండి ఈ ప్రాంతం ఎవ్వరు మనుషులు లేని ప్రాంతం. మనుషులు లేని ప్రాంతంలోనే ఇటువంటి జీవుల్ని మనం ఏంటంటే దహనపరుచుతున్నాము. ఓకేనండి. సరేనండి, గొయ్యి తవ్వేసాము, దీన్ని దహన పరిచేద్దాము. ఓకేనండి, జాగ్రత్త చూడండి. మీరు చూస్తుంది Indian rat snake. Indian rat snake అండి ఇది, తెలుగులో జరిపోతూ. సరే అండి, దీన్ని దహన పరిచేసాము. హాయ్ గైస్, దహన పరిచేసాము. సరేనండి, మనం ఏం చేయలేము ఇంకా. ఓకే అండి.